అనంతపురం జిల్లా Kalyanadurgam పట్టణంలో విద్యాశాఖ అధికారి విజయ్ కుమారి ఆధ్వర్యంలో నారాయణ కార్పొరేట్ పాఠశాల పాఠ్య పుస్తకాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్లు చేపడుతూ పుస్తకాలను వేలాది రూపాయలతో బలవంతంగా తల్లిదండ్రులకు విక్రయిస్తున్నారని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతరాయుడు తెలిపారు. కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు, పుస్తకాల పేరుతో విద్యను వ్యాపారం చేయడానికి చూస్తే ఆందోళన చేస్తామని ఏఐఎస్ఎఫ్ సిపిఎం నాయకులు హెచ్చరించారు.